శ్రీ అనుభవానంద స్వామి వారి సర్వ సిద్ధాంత సౌరభం శైవఖండం పద్దెనిమిదవ భాగం పదకొండు మూడు ఇరవై నాలుగు. నాయనార్ల గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు ద్వాదశ ఆచార్యులు ఉన్నారు శైవ మతం, వారి గురించి చెప్తున్నారు. ద్వాదశ ఆచార్యులు. రేవణో మరులశ్చైకో రామసిద్ధాస్త్రయస్మృతాః శ్వేతాచార్యో లాకులీశో నీలకంఠో జగద్గురు ఉద్భటః కోటిపల్లిశ్చ వేమారాధ్యః ప్రకీర్తితః శ్రీపతిర్మంచనశ్చైవ మల్లికార్జున పండితః అనే శ్లోకార్థంలో కనపడే పన్నెండు మంది శైవ ప్రచారానికి ఆచార్యులు బహుముఖంగా ప్రస్తుతింపబడుతున్నారు. ముఖ్యంగా వాళ్ళ జీవితాల గురించి కొద్దిగా తెలుసుకోండి. రేవణాచార్యుడు ఈయన కుల్యాపాకపురంలో సోమేశ్వర లింగ సముద్భవుడని సంప్రదాయం. శివాద్వైత సిద్ధాంత ప్రచారం ఆయన చేశారు. ఆదిశంకరుడి ప్రజ్ఞా విశేషాలకు సంతోషించి చంద్రమౌళీశ్వర లింగాన్ని బహూకరించారు. కైలాసాది యాత్రలన్నింటినీ చేశారు. అతని భార్య దుర్గాదేవి, ఆమె వల్ల త్ర్యంబకేశ్వరాది పుత్రుడు కూడా కలిగారు. మరులారాధ్యుడు భారద్వాజ గోత్రంలో సదాశివ అంశంలో జన్మించి శైవ సిద్ధాంత ప్రచారం చేశారు. గోకర్ణ క్షేత్రంలో తపస్సు చేశారు. అతడి భార్య శివజ్ఞానాంబిక. ఏకౌ రామ ఆరాధ్య రామనాథపుర లింగజాతుడి అప్రాకృతమైన దేహధారి అని ప్రతి. ఇతడికి ఘంటాకర్ణుడని పేరు కూడా. హిమ పర్వత ప్రాంతవాసి, ఎక్కువగా కేదార క్షేత్రంలో ఉండేవాడు. అక్కడ తటాకాదులకు నిర్మించాడు. అక్కడ ఘంట కర్ణాఘంట రథం అని ఉంది. ఆ తటాకం ఉందిట ఆయన పేరు మీద. ఆ ప్రాంతాల్లో అతనికి అనేక మంది శిష్య గణాలు ఉన్నారు. కాశీక్షేత్రవాసి అయిన హారీత పుత్రుడైన విశ్వేశ్వరుడికి ఇతడు జన్మించాడు. ఇతడికి బల్లినాథుడనే కొడుకు. శ్వేతాచార్యుడు సర్వ వేదాంత తత్వదర్శి, పదవాక్య ప్రమాణజ్ఞుడు అయిన శ్వేతాచార్యుడు అనేక మంది శిష్యులు కలవాడై శివాద్వైత సిద్ధాంత ప్రచారాన్ని విరివిగా చేసి లవలీశాచార్యుడు. ఇతనికి లకులీశుడు అనే పేరు కూడా ఉంది. వామహస్తంలో దబ్బ పండును, కుడి చేతిలో లకులీ దండాన్ని ధరించి ఉండేవాడు కనుక లవలీశుడనే పేరు. అతనికి కుశిక, గర్గ, మిత్ర, కౌరుష్య అనే శిష్యులు నలుగురు. నీలకంఠ శివాచార్య పాశువ్రత దీక్షాపరుడై శివాద్వైత సిద్ధాంత అనుసారంగా బ్రహ్మసూత్రానికి భాష్యాలు అతడు రచించాడు. భరద్వాజ గోత్రీకుడు. ఇతని విషయం ముందు గ్రంథాల్లో చూద్దామంటాడు. ఉద్భటాచార్యుడు కాశీ విశ్వేశ్వర లింగ సముద్భవుడు అని శైవుల విశ్వాసం. అన్నపూర్ణ విశ్వేశ్వరులే జనకీ జనకు. వల్లక పుర అధినాథుడైన భోజరాజుకు గురు. ఇతడి భార్య లీలావతి అనే పేరు గల సుందరి. ఆమెకు ఇంకొక పేరు. ఇతడు చాతుర్వర్ణాలు కూడా గురు. శివాద్వైతమత ప్రచారం చేశారు. భూర్జర దేశంలో అంటే గుజరాత్ భారద్వాజ గోత్రంలో జన్మించారు. అనేక రాజులకు గురువై విరాజిల్లారు. క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దం వాడని అంట. జయాపీడ మహారాజ ఆస్థానంలో సభాపతి పదవి నిర్వహించారు. విశ్వారాధ్యుడు కోటిపల్లి క్షేత్రంలో ఉండేవాడు, గోదావరి విశ్వారాధ్యుడు అక్కడ. అందుచేత కోటిపల్యారాధ్యుడని అతనికి పేరు. భవానీ సోమేశ్వరుడు తల్లిదండ్రులు. క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దంలో ఉండేవాడు. కాశ్యప గోత్రుడు. చతుర్వేదసార, వృషభాధిప శతకం, బసవరాజీయం మొదలైన గ్రంథాలు రాశారు. శైవ ధర్మాల ప్రచారం చేశారు. అనేక శిష్య ప్రశిష్యులు అతనికి ఉన్నారు. పాలంక ఆశ్రమంలో ఉండేవారు. అతడు ఉండే గ్రామానికి పాలకుర్తి అని పేరు. భీమ వేమనారాధ్యం బేలదేవి గ్రామవాసి వేమన ఆరాధ్యం. తండ్రి మల్లికార్జునుడు, త్రిపురాంతకేశ్వరుడు ఇతడికి గురువు. శ్రీశైల మల్లికార్జున లింగ సంభవుడుగా శైవుల నమ్మకం. విష్ణుదేవ భూపాలుడు ఇతనికి బేలదేవి గ్రామాన్ని అగ్రహారంగా ఇచ్చాడు. అతడు అనేక యజ్ఞాలు చేశాడు. అతని భార్య సర్వాణి. ఆమెకు అతనికి జ్యోతిర్నాథ, భీమనారాధ్య, ఘంటానాథులనబడే శిష్యుడు.
వీరి ఇంటి పేరు ములుగువారు. కౌండిన్య గోత్రం. వేమనారాధ్యుడని వ్యవహారకం. సంస్కృత భాషలో వ్యోమారాధ్యుడనంట. మల్లికార్జున పండితారాధ్యుడి చేత గురుపీఠంలో అధిష్ఠింపబడి అద్వైత ప్రచారం చేశాడు పన్నెండవ శతాబ్దం. శ్రీపతి పండితారాధ్యుడు ఇతడు శ్రీకర భాష్యాన్ని కర్త. తండ్రి మల్లికార్జునుడు, భ్రమరాంబాదేవి తల్లి. శ్రీశైల మహాక్షేత్రంలో ఉండేవారు. జగద్గురు వామనుడు అనేక శిష్యకోటిని కలిగి ఉన్నాడు. క్రీస్తు శకం పదకొండవ శతాబ్దిలో మంచన పండితారాజు సాంఖ్యాయన సగోత్రుడు. పితామహుడు సోమశంభువు. సోమశంభువు గౌడ దేశంలో అనేక శైవ మఠాలకు ఆధిపత్యం. గౌడ దేశం అంటే బెంగాల్. మంచనారాధ్యుని గృహనామం శివలంక. ఇతడు కాళహస్తి క్షేత్రంలో కొంతకాలం ఉన్నాడు. శ్రీశైలంలో తపం చేశారు. క్రీస్తు శకం పదకొండవ శతాబ్దం. బౌద్ధ జైన మతాలను ఖండించారు. కాశీనగరాది క్షేత్రాల దర్శనం చేశారు. మల్లికార్జున పండితారాజు ద్రాక్షారామ క్షేత్రంలో ఉండే గౌరాంబ భీమన పండితుల పుత్ర రత్నం. గౌతమ గోత్రం. చాతుర్వర్ణ్యాలకు గురుపీఠాన్ని అలంకరించి త్రిలోక గురువనే బిరుదంతో సఫలీకృతులయ్యారు. శివతత్వ సారం, లింగోద్భవ దేవ గద్య, అమరాష్టకం మొదలైన గ్రంథాలు రాశారు. పన్నెండవ శతాబ్దానికి చెందినవారు. గుంటూరు మండలం మునగల చంద గుంటూరు మండలంలో చందోలు గ్రామంలో మల్లికార్జున పండితారాధ్య సంబంధమైన శాసనం ఉందట. అది ద్వాదశాచార్యులు. శైవ సిద్ధాంతం సామాన్య శైవం. అప్యేక దివసం భక్త్యాయ పూజయతి శంకరం సోపి యాతి శివస్థానం కిం పునః అహుసోర్చనం బహుసోర్చనం. భక్తితే ఎవడు శివుడని పూజిస్తాడు వాడు శివస్థానాన్ని పొందుతాడు. చెప్పేదేమిటి అని పద్మపురాణాలు అద్వితీయ ఆనంద భాగ్య గరిమ వర్ణింపజాలక అలాంటి పరమశివుని గురించి, అతని గుణగుణాలు, మహిమా విశేషాల గురించి వేద ఉపనిషత్తులలో గల అనేక విషయాలు తెలుసుకున్నాం. రుద్రుడుకు శివుడికి ఎలాంటి భేదం లేదని, రుద్రుడే కాలాంతరంలో శివలక్షణాలన్నింటినీ అంతరంగా శోభి యజుర్వేదీయ శతరుద్రీయంతో శివత్వాన్ని పొంది అక్కడ పురాణాల చేత సేవింపబడి పరిపూర్ణ శివత్వాన్ని పొందినట్లుగా కూడా చెప్పారు. ఈ రుద్ర శివ పరిణామ చరిత్రలో ఎలాంటి ఆర్య అనార్య విభేదం కాని ఆర్య ద్రావిడ ప్రసక్తి లేదని కూడా ఘంటాపథంగా చెబుతారు. రుద్రుడు వైదిక దేవుడి, శివుడు ద్రావిడ దైవం అనే సిద్ధాంతాన్ని తోసిపుచ్చేశాం కూడా. కొందరు దాక్షిణాత్యులు నేటికి అలా భావించి శివుడు వైదిక వాంగ్మయంలో కనపడడని, అందుచేత God Shiva is Tamilian contribution to Aryan literature of the post Vedic period. వేదకాలం తరువాత ఆర్యవాంగ్మయాన్ని శివుడు తమిళులకు ప్రధానమని కొందరి భావం. సంపూర్ణంగా ఈ భావాన్ని ఒప్పుకోకపోయినా రుద్ర శివ విషయంలో కాక శైవ సిద్ధాంత సిద్ధాంత ప్రస్తావనలో కూడా రామశాస్త్రి రామస్వామి శాస్త్రి మహాశయుడు ఏం చెప్పాడు? Shaiva Siddhanta is one of the choicest products of the South India, that is Dravidian genius. But this does not mean that the Aryans and the Dravidians belong to different ethnic stocks or that either of both came into India from outside. Both were autochthonous, autochthonous in India, Aryans in north and Dravidians in the south. They were one people and developed an interfused and interblended culture, which is the Indian culture. Shaiva, Siddhanta and Vedanta are but branches from a single stem. శైవ సిద్ధాంతం దక్షిణ భారతం అంటే ద్రవిడుల పారమార్థిక ప్రజ్ఞా వైదుష్యం యొక్క అపూర్వ ఫలం. అలా అవటం చేతంటే, అలా చెప్పటం చేత ఆర్యులు ద్రావిడులు ప్రత్యేక జాతులకు చెందిన వాళ్ళని, వాళ్ళు భారతదేశానికి ఇతర దేశాల నుండి వలస వచ్చారని అర్థం కాదు.
వాళ్ళిద్దరూ భారతదేశానికే చెంది ఆర్యులు ఉత్తర భారతంలో, ద్రావిడు దక్షిణ భారతంలో ఉన్నారు. వారొక జాతి వారై సంయుక్తిక సమ్మిశ్రిత హైందవ సంస్కృతి అభివృద్ధి చేశారు. శైవ సిద్ధాంత వేదాంత ఒకే వృక్ష మూలానికి చెంది అని సమన్వయం చేశారు. కానీ ఇది కూడా చారిత్ర విమర్శశీరుల సమ్మతమా? అయినా శివుడికి కాక శైవ సిద్ధాంత సంస్కృతి ఆధారానికే ఎక్కువ ప్రమాదం. కాని శైవ సిద్ధాంతం కాశ్మీర శైవం నుండి వచ్చిందనే విషయం తెలుసుకోవాలి. అదే పాశుపతం. ఏది ఎట్లా ఉన్నా మొదట్లో శైవం పరిశుద్ధమై విభేదాలు లేక ఎలాంటి సిద్ధాంత ప్రతిపాదనాలు చెప్పకుండా పరమశివుని పూజ అర్చనా విధానాన్ని మాత్రమే బోధిస్తూ ఉండేదని భండార్కర్ మహాశయని ఆశయం. అభి గృహ్యసూత్రంలో రుద్రుణ్ణి వివిధ కాలాలలో వివిధ రీతులలో ఉపాసించే విధానాలలో ఉపదేశించి ఉన్న అక్కడ కూడా ఎలాంటి మత మతాంతర భావాలు కనపడవు. పతంజలి కాలానికి కూడా ఎలాంటి శైవ మత శాఖలు కొత్తగా ఏర్పడలేదని తాత్పర్యం. కానీ కాలాంతర పరిణామంలో శైవం it is not a single cult but a federation of allied cults whose practices range from the serenest and personal life in the faith to the most repulsive excess. ఒక మతంగా కాక అనేక శాఖల కూడికగా వ్యక్తిగత తీవ్ర సాధనల నుండి హేయకరమైన సాధనల వరకు కలిగి ఒప్పాలి. ఈ శాఖలకు ముఖ్యంగా శివగీత, శివ సంహిత, శివరహస్యం, రుద్రయామల తంత్ర, ఆగమ శాస్త్రాలు, నీలకంఠాచార్యుని బ్రహ్మసూత్ర భాష్యం, ఆయా ఆచార్యులను నిర్మించిన కాలాంతర గ్రంథావళి ప్రమాణాలై శైవ శాస్త్రాన్ని బహుళంగా చేసి వీటికి ఆధారంగా పురాణాలు, వేద ఉపనిషత్తులు ఆధారభూతాలుగా. అయినా శైవం సరౌత సరయిత సరౌత అశ్రౌత విభేదానికి వివిధంగా ఉంది. శ్రౌతం పూర్వోక్త విధంగా శృతి ఆగమ స్మృతి పురాణ ఇతిహాస సమ్మతమై సకల ప్రమాణ సమ్మతంగా ఉంది. మిగతాది అశ్రౌతం, దేనికి ప్రామాణ్యం లేక దేశాచారాన్ని అనుసరించి వివిధ రూపాలలో ఉంది.
అందులో శ్రౌతాన్ని అనుసరించి శివారాధన తత్పరుడై భస్మ రుద్రాక్ష లింగ శివదీక్షను తీసుకున్న బ్రాహ్మణులు దక్షిణలో దక్షిణ దేశంలో ముఖ్యంగా ఆంధ్ర కర్ణాటక దేశాల్లో ఆరాధ్యులంట. వీరు చాతుర్వర్ణాలకు గురుస్థానాన్ని అలంకరించారు. అలాగే ఉత్తర దక్షిణ విభేదాలచే ఈ శైవం రెండు విధాలు. అందులో ముఖ్యంగా గుజరాత్ దేశ ప్రాంతంలో ప్రచారంలో ఉన్న పాశుపతం, కాశ్మీర ప్రాంతంలో ఉన్న త్రిక సిద్ధాంతం ఉత్తర దేశ దేశీయ ద్రవిడ దేశంలో అనేక నాయనారులు ప్రభి ప్రబోధించి వర్ధిల్ల చేసిన అనేక భక్త కోటికి ముఖ్య కారణమై వెలసిన శైవ సిద్ధాంతం ఆంధ్ర కర్ణాటక దేశంలో బసవేశ్వరుని అద్వితీయ తీవ్ర ప్రచారం చేత విజృంభించి విస్తరించి వీరశైవమని లింగాయతమని పేరు పొందిన వీరశైవం రెండును దాక్షిణాత్య. వీటి మధ్య తారతమ్యాలు అధికంగా లేక శ్రీనివాస అయ్యంగారు మాట ప్రకారం the Shaiva system became divided into three different schools in regard to the question how far causal officially belong to the will of Shiva and how far to the actions of the beings. సృష్టికి నిమిత్త కారణం శివ సంకల్పానికి ఎంతవరకు చెంది ఉంది, ఎంతవరకు జీవుల కర్మాలకు చెందుతుంది అనే ప్రశ్న మీద శైవ మతం మూడు భాగాలై. ఆగమ శైవం దక్షిణ దేశంలో ఉండే అంటే శైవాగమం, పాశుపతం గుజరాత్లో, ప్రత్యభిజ్ఞ అనేది తిరగ సిద్ధాంతం కాశ్మీరాది ఉత్తర దేశ ప్రాంతాలలో వ్యాపించి. ఈ శాఖలు కాక కాపాలిక, కాలముఖ, మల్లార, అఘోరి, నాథ, రసేశ్వర మొదలైన సంప్రదాయ శైవంలో ఉన్నాయి. కానీ అందులో అనేకం అశ్రౌత విభాగానికి చెంది. దాక్షపతి రాధాకృష్ణ పండితుడి అభిప్రాయంలో ముఖ్యాలైన దాక్షిణాత్య శైవ సిద్ధాంతానికి కాశ్మీర ప్రత్యభిజ్ఞ సిద్ధాంతాన్ని అనేకాలైన పోలికలు కనపడ్డ We cannot say that the former owes its general culture or essential doctrines to the latter. శైవ సిద్ధాంతం తన మూల సూత్ర నిర్మాణాన్ని ప్రత్యభిజ్ఞపై ఆధారపడింది అని చెప్పలేం అని చెప్పాడు. అలాగే ఈ శాఖల తారతమ్యాన్ని ప్రస్తావించి భండార్కర్ పండితుడు కూడా the doctrines of the Shaiva school are more moderate and rational than the Pashupata school. Pashupata మతం కంటే శైవ సిద్ధాంతం సహేతుకమై మధ్య మార్గంలో ఉందని చెబుతూ కాపాల కాలముఖ విధానాల పాశుపతం అతిమార్గికంగా అతని అతిమార్గికం అని అతను విల్సన్ ఉద్దేశంలో దండి దశనామ సన్యాసులు, యోగులు, జంగమాలు, పరమహంసలు, ఊర్ధ్వబాహులు, ఆకాశముఖులు, నఖులు, గుడారులు, రుఖరులు, సుఖరులు, ముఖరులు, కరాలింగులు, సన్యాసులు మొదలైన వాళ్ళంతా శైవ సంప్రదాయానికి చెందినవారు. అయినా అతడి అభిప్రాయంలో ఉత్తర దేశంలో శైవం జనసామాన్యంపై ఎక్కువ ప్రభావాన్ని చూపల. కాశీ మొదలైన శివక్షేత్రాలలో చాలా ప్రఖ్యాతాలై ఉన్న వాటి ప్రభావం వైష్ణవంలాగా ఉత్తర దేశంలో లేదు అని ఆ పండితుడి భావం. శైవులలో వేషభాషలలో ఇసుమంత అంటే కొద్దిగా విభిన్నత్వం కనిపించిన సిద్ధాంతాలలో కలిసిపోయినట్లుగా విల్సన్ చెప్పారు. శైవులు కరకండల తలదండలాల లింగధారణం కావించగా రుద్రుడు త్రిశూలాన్ని దగ్గర, ఉగ్గురు డమరుకం పూని ముఖంలో లింగాన్ని పెట్టుకొని, జంగాలు లింగాన్ని శిరస్సులో పెట్టుకొని దేహంపై లింగాకృతిని ముద్రించుకుంటారని విల్సన్ చెప్పారు. కానీ వీరికి ప్రత్యేక సంఘాలు లేకుండటం చేత అందరూ కలిసిపోయారు. శైవ సంప్రదాయాలు ఎక్కువగా ఆగమశాస్త్ర బద్ధాలై ఉన్నా కొన్ని విషయాలలో విభిన్న భావాలు ప్రకటించాయి. పాశుపతంలో జీవుడి కర్మానికి స్వతంత్రగా సృష్టికి నిమిత్త కారణమై ఉండగా ఆ కర్మరూప క్రియాశక్తి ఈశ్వరేచ్ఛపై ఆధారపడి ఉంది.
శైవ సిద్ధాంతంలో శివుడు సర్వకారణం. అందుచేత శివుని కర్మ ఫలితం అతనికి ఎలాగో అంతరం, అతని కృషి కలుషితం చెయ్యజాలదు. ప్రత్యభిజ్ఞ విధానంలో మహేశ్వరుడు సర్వస్వతంత్రుడు కాక తన సత్య సంకల్ప శక్తిచే సృష్టిని చేస్తాడు. అందుచేత వీళ్ళ సిద్ధాంతం నిమిత్త కారణం ఇతరులకెల్లకు అందరికీ అన్వయించదు. ఈ విధంగా కొన్ని విషయాల అభిప్రాయ భేదాలు కనపడుతున్నాయి. ఆయా విషయాలు ముందు చూద్దామని చెప్తున్నారు. రేపు పాశుపత మతాన్ని గురించి తెలుసుకుందాం.